Good morning daddies, good morning. ఈరోజు మన కాయిన్ సుమారు 4 రూపీస్కి వచ్చింది. 3 రూపాయల నుంచి క్రమేపీ పెరుక్కుంటూ 4 రూపీస్కి వచ్చింది. ఇది అన్ని కాయిన్స్ తగ్గుముఖం పడుతున్న వేళ మన KBC coin అంటే మన KIBHO coin 4 రూపీస్కి చేరుకోవడం చాలా మంచి శుభ పరిణామం, సుమారు 4 రూపాయలకి. అలాగే రేపు అంటే 16 తారీఖుని మన ఇంటర్నేషనల్గా మరొక ఎక్స్చేంజ్లోకి మన కాయిన్ చేరుతుంది. అది LBANK, అతిపెద్ద ఎక్స్చేంజ్లో ఒకటైన ఎల్ బ్యాంక్లోకి మన కాయిన్ వెళ్తుంది. ఇప్పటికీ 2 ఎక్స్చేంజ్లోకి వెళ్ళింది, 3వ ఎక్స్చేంజ్లోకి వెళ్తుంది. ఇది ఓపెన్ అయిన తర్వాత త్వరలోనే మరొక ఏ ఎక్స్చేంజ్లోకి దీన్ని మళ్ళీ మనం పెడుతున్నాము అనేది మరి మీకు నేను తెలియజేస్తాను. రేపు ఎల్ బ్యాంక్లోకి వెళ్తున్న సందర్భంగా కొనుక్కునే వాళ్ళు ఎవరున్నా KYC చేసుకొని కొనుక్కోండి. రానున్న కాలంలో మన కాయిన్ ఇంకా అద్భుతంగా తీసుకెళ్ళడంలో మన దగ్గర చాలా మంచి ప్లాన్స్ ఉన్నాయి. మిగతా కాయిన్స్ అన్నీ తగ్గుముఖం పడుతున్నా మన కాయిన్ పెరుగుతుందంటే దానికి కేవలం ఇక్కడ నేను తీసుకుంటున్నటువంటి ఒక స్ట్రాటజీ, ఇంటర్నేషనల్లో ఇంతవరకు ఎవరూ తీసుకోలేని ఒక మంచి స్ట్రాటజీని మనం ఫాలో అవుతున్నాం. అలా అని తగ్గదని కాదు, తగ్గుముఖం పట్టినా మళ్ళీ పెరుగుతుంది. అలా తగ్గడం పెరగడం ద్వారా మాత్రమే మనకు ఎప్పుడైనా సరే క్రిప్టోలో ట్రేడ్ చేస్తారు. లేకపోతే పెరుగుకుంటూ పోయినా తగ్గుకుంటూ వెళ్ళిపోయినా ట్రేడింగ్ ఉండదు. Up and down, up and down, up and down అవుతూ అప్ అవ్వాలి. అలాగే మన కాయిన్ని ఇంకా ఎవరు ఊహించిన ఓ అద్భుతమైన ప్లాన్తో త్వరలో మనం ఇంటర్నేషనల్కి ఎంటర్ అవుతున్నాం. అంటే కాయిన్ని ఇంతవరకు ఎవరు వాడని స్ట్రాటజీని, ఎవరు వాడని యూటిలిటీలో ఓ కొత్త విధానాన్ని ప్రవేశపెడుతున్నాను. దీనివల్ల కాయిన్ చాలా చక్కగా నిలకడగా నిలదొక్కుంటుందని నా అభిప్రాయం. క్రిప్టోలో ఎవరు వాడిని ఓ కొత్త విధానం.
మనం క్రిప్టోలో ఎవరో వాడిన ఓ కొత్త విధానంతో ప్రవేశించి స్టాకబుల్, శాలబుల్, నాన్ స్టాకబుల్ అనేటువంటి కొత్త నేమ్స్తో ఎంటర్ అయ్యి ఎన్నో కొత్త ప్రయోగాలు చేసి మనం సక్సెస్ అయ్యి ఇంతవరకు వచ్చాం. సమస్యలు వచ్చినా పరిష్కరించుకుంటూ ముందుకు వెళ్ళాం. ఇప్పుడు ఈ కొత్త విధానంలో ఇంకా చాలా మంచిగా వెళ్తుంది. అది త్వరలో ఇది స్టార్ట్ అవుతుంది, సూపర్ రేట్కి వెళ్తుంది అని నేను నమ్ముతున్నాను. అలాగని నేను చెప్పిన మాటలు వినే మీరు కాయిన్ కొనాల్సిన అవసరం లేదు, అలా చేయకండి. మీరు దానిపై ఒక అవగాహనగా రండి. చిన్న చిన్నగా కొనుక్కుంటూ ఆ లాభాలు ఎలా సంపాదించాలో నేర్చుకుంటూ, చెప్పాను కదా, కొనుగోలు అమ్మకాలు, కొనుగోలు అమ్మకాల మీద రావాలి. అప్పుడు మాత్రమే మీరు ఒక ట్రేడర్గా మారుతారు. అలాగే మీ దగ్గర ఉన్న కాయిన్స్ కూడా నేను ఎప్పుడు ఇస్తాను, ఎలా మనం అమ్ముకోవాలి అనేది అన్ని విషయాలు, ఇంకా ఎన్నో విషయాల మీద రేపు 20వ తారీఖు ఈవినింగ్, 20 తారీఖు సాయంత్రం నేను ఒక జూమ్ చేస్తున్నాను. మీకు ఆ జూమ్ లింక్ 20 తారీఖున పంపిస్తాను. అప్పుడు ఎన్నో విషయాల మీద మీకు మళ్ళీ నేను అవగాహన వచ్చేలా నేను ఎన్నో విషయాలు చెప్తాను. కాబట్టి మీ తాలూకా ఈ అకౌంట్స్ మెర్జ్ కానీ, ట్రాన్స్ఫర్ కానీ, లేదా మీరు అమ్మేసుకోవడం కానీ, అలాంటి వాటి మీద పూర్తి అవగాహన మీకు వచ్చేటట్టుగా 20 తారీఖుని మీకు చేస్తూ 21ని రిలీజ్ చేస్తున్నాను. దాన్ని 27 తారీఖుని రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. కాబట్టి దీన్ని గమనించవలసిందిగా కోరుతున్నాను. Thank you. ఆ పనుల్లో చాలా బిజీగా ఉన్నాను, అందువల్ల నేను ఏ వాయిస్ ఇవ్వలేకపోతున్నాను. అన్యదా భావించకూడదని ఆశిస్తున్నాను. Thank you, thank you. మన కాయిన్ని ఆ పిక్స్ కూడా పంపిస్తున్నాను, చూడండి.